ఒక పెద్ద ఆవిడ నిన్ను కలవాలనుకుంటున్నారు, మా ఫ్రెండ్ వాళ్ళ చుట్టాల మదర్. సో ఆవిడ వైజాగ్ నుంచి ఇక్కడ హైదరాబాద్కి వచ్చారంట వాళ్ళ ఇంటి దగ్గరికి, మరి నీకేమైనా వీలుంటే ఒకసారి వెళ్ళి కలుస్తావా అని చెప్పేసి అన్నారు. హలో అమ్మ. అయ్యో అమ్మ అమ్మ. అయ్యో ప్లీజ్ ఏడవకండి మీరేంటి.
Please cool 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 cool.
నా కోరిక తీరింది మిమ్మల్ని చూశాను నిజంగా. మీ హృదయం కూడా చాలా మంచిది, మీ యాక్టింగే కాదు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది ఇవాళ, థ్రిల్డ్.
స్కూల్లో పనిచేసిందమ్మ.
ఇది డ్రీమ్ అనేదో అనిపిస్తుంది.
ఇది నిజమే, ఓకేనా?
ఇది నిజం, నిజమే.
You made my mother's day.
Hello అండి, welcome to madam anthe YouTube channel. ఈరోజు నేను చేయబోయేటటువంటి వీడియో ఏంటి అంటే, నేను ఈటీవీలో 6:30కి శతమానభవతి సీరియల్ చేస్తున్నాను అన్న విషయం చూసే వాళ్ళకి తెలుసు, తెలియని వాళ్ళకి ఇది ఒక ఇన్ఫర్మేషన్. మెయిన్ ఏంటి అంటే, ఏమంటారు, శతమానం భవతి సీరియల్ చూసేటటువంటి నా అభిమాని అని చెప్పలేను, ఒక పెద్ద ఆవిడ రెగ్యులర్గా సీరియల్ చూస్తూ ఉంటారంట, నేనంటే చాలా ఇష్టం అంట. సో ఆ విషయం అనేది నాకు చాలా బాగా అనిపించింది. సో అమ్మగారికి, రామలక్ష్మి గారికి 80 years అంట. సో ఆవిడ ఒక్కసారన్నా నన్ను కలవాలి అని చెప్పేసి అన్నారంట. సో నాకు ఈ విషయం ఎవరు చెప్పారు అంటే, మలైజ గారు తెలుసు కదండి, మన ప్రభాకర్ గారి మిస్సెస్. ఆబ్వియస్లీ మన ఐస్మార్ట్ మలైజ అనగానే అందరు గుర్తుపడతారు. అక్క ఫోన్ చేసి, Sreevani నానా ఇలా ఏమంటారు, ఒక పెద్ద ఆవిడ నేను కలవాలనుకుంటున్నారు, మా ఫ్రెండ్ వాళ్ళ చుట్టాల మదర్. సో ఆవిడ వైజాగ్ నుంచి ఇక్కడ హైదరాబాద్కి వచ్చారంట వాళ్ళ ఇంటి దగ్గరికి, మరి నీకేమైనా వీలుంటే ఒకసారి వెళ్ళి కలుస్తావా అని చెప్పేసి అన్నారు. అయ్యో డెఫినెట్గా. ఇంకోటి ఏంటంటే, ఆవిడ కొంచెం ఒంట్లో బాగోదు, కంపల్సరీ నిన్నైతే ఒక్కసారైనా కలవాలని చెప్పేసి అంటున్నారంటే, అక్క అంత చెప్పకండి, ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరండి అంత అభిమానంగా పిలిచి చూడాలి అని చెప్పేసి అడుగుతారు. అలా ఉన్న వాళ్ళంటే డెఫినెట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాను. సో ఇమీడియట్గా చెప్పండి, మిగతా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా నేను పోస్ట్పోన్ చేసుకొని పొద్దు పొద్దున్నే వెళ్ళి నేను అక్కడ కలిసేసి వచ్చేస్తాను. ఒక్కసారి అమ్మగారు ఏ టైంకి లేస్తారో కనుక్కోండి అంటే చెప్పారనమాట. వెళ్ళి ఒకసారి ఏమంటారు, నాకు తెలియదు వాళ్ళు ఎవరు ఏంటనేది, అడ్రస్ అయితే పంపించారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను అక్కడ బయలుదేరుతున్నాను. సో మీరు కూడా నాతో పాటు వచ్చేయండి, పదండి. ఫుల్ వర్షం, వర్షంలోనే అక్కడ స్టార్ట్ అయ్యాం.
హలో అండి, హాయ్ హాయ్ హాయ్. ఉయ్యాల భలే ఉంది బాల్కనీలో, నైస్. నమస్తే అండి, నమస్తే. హలో అమ్మ.
I told you అనుకున్నాం అసలు మీరు వస్తారు.
అనుకున్నారా? డెఫినెట్గా ఎందుకు రానండి మీరు అంత దూరం నుండి వచ్చినప్పుడు.
మా అమ్మాయి
తప్పనిసరిగా మీ సీరియల్ చూస్తాను నేను మీకోసం.
అవునా? అయ్యో అమ్మ అమ్మ, అయ్యో ప్లీజ్ ఏడవకండి మీరేంటి.
అయ్
Please cool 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 cool.
ఒక్కసారి కోపం వచ్చింది మీ మీద, నన్ను బాగానే అర్థం చేసుకున్నప్పుడు.
తిట్టుకున్నారా అప్పుడు?
ఆ తర్వాత నాకు అర్థమైపోయింది.
మామూలే కదమ్మా.
ఆ తర్వాత అర్థం చేసుకుని I started love you so much, so much.
Thank you.
ఇది నా విష్
మిమ్మల్ని
ఎప్పటి నుంచో Sreevani కలవాలి కలవాలి అని చెప్పి.
అన్నమాట, నా విష్.
అవును,
కిందసారే వద్దాం అనుకున్నాను, అవలేదు.
అచ్చా అచ్చా.
ఈసారి ఇప్పుడు కలిసే పరిస్థితులు లేను.
నాకు నిన్ననే మలైజక్క కాల్ చేసి, మీరెందుకు ఎమోషనల్ అవుతున్నారు ప్లీజ్.
అదే
నా కోరిక తీరింది మిమ్మల్ని చూశాను నిజంగా.
Thank you, thank you అమ్మా.
మిమ్మల్ని అది కబడ్డీ ఆట నుంచి చూస్తున్నా, అంతకు ముందు సీరియల్ నుంచి.
కబడ్డీ నుంచి చూస్తున్నారా?
చంద్రముఖిలో కూడా మీరు ఉన్నారు కదా,
అవునండి అవునండి.
ఎందులో
చంద్రముఖిలో ఉన్నారు. అది
ఎంత
అది
చూసేవారు, కానీ అప్పుడు కంటే దీని మీద ఎఫెక్ట్ ఎక్కువ మీకు.
ఇప్పుడు దీని మీద చాలా ఎక్కువ.
ఎక్కువైపోయింది.
భాను, మీరు, నీలిమంటే
మీ మెయిన్ రోల్ వచ్చింది కదా.
అవును,
కోపం, నేను భరించలేను అన్యాయ అక్రమాన్ని.
అదేలేండి.
సినిమాలో కూడా అంత సెన్సిటివ్, మీరు చూడకండి అలాంటివి అని చెప్పారు మా వాళ్ళు కొంతమంది.
అచ్చా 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 అచ్చా. అదే అవునవునవును,
నీలిమ అలా ప్లాన్లు వేస్తూ ఉంటుంది కదా, నాకు తెలుసు అవన్నీ అబద్ధమని, కానీ somehow I can't.
అదే అలా మునిగిపోతూ ఉంటారు అందులో, క్యారెక్టర్స్ తోటి మునిగిపోతూ
అదేలేండి అదేలేండి.
కూర్చోండి మీరు.
ఉంటారు.
కూర్చోండి కూర్చోండి, Please please.
అయ్యి రండి రండి.
నిజంగా ఇవాళ చాలా అదృష్టం నాకు.
మాది కూడా అదృష్టం అండి నిజంగా మిమ్మల్ని కలవటం. ఎందుకంటే ఎంతమంది ఎక్స్ప్రెస్ చేస్తారు చెప్పండి, ఇలాగా మాకు ఆనందంగా ఉంటుంది మీలాంటి వాళ్ళని కలుస్తూ ఉంటే, మీరు ఇలా చెప్తూ ఉంటే. అంటే మేము చేసిన పనికి ఇన్నాళ్ళకి అమ్మా అమ్మయ్యా మంచి
Yeah, some
నిజంగా ఇంత బాగా
రెస్పాన్స్
recognise
చేస్తున్నారు, ఎంత టాలెంట్, ఎంత ఆర్ట్, నిజంగాను అంత న్యాచురల్గా అలా నటించడం.
ఇస్తున్నారన్న ఆనందం మాకు ఉంటుంది. Thank you అమ్మా, thank you so much. ఇంతకు మీరు టిఫిన్ ఏమైనా చేశారా?
అదే లిక్విడ్స్ అన్నీ
లిక్విడ్స్ తీసుకుంటున్నారా? ఫోన్లేండి. అదే నిన్న మలేజీ అక్క కాల్ చేసి చెప్పారు ఇలా ఇలా ఉన్నారంటే, అయ్యో డెఫినెట్గా.
అంటే నిన్నే అంది Sreevani ఒక్కసారి చూస్తే బాగుండు, మొన్న అంది కిందటిసారి ఒకసారి వచ్చినప్పుడు కుదరలేదు. సరే నిన్న కూడా ఒకసారి అనుకుంది. నాకు మా మలేజాకి మీరు క్లోజ్ కదా అని చెప్పి మలేజాకి ఫోన్ చేశాను.
అదే అదే.
ఇందాక ఎందుకు అన్నాం, ఆవిడ కొంపది ఎవరో వస్తున్నారు సస్పెన్స్ చెప్పదు, అన్నీ సస్పెన్స్ ఈ పిల్ల.
చెప్పకపోతేనే ఒకవేళ ఆవిడ వస్తున్నారేమో అంటే, అంతటి వాళ్ళు మన ఇంటికి వస్తారేమిటి వాళ్ళు,
అది దాన్నన్నారు.
అంతటి వాళ్ళు ఇంతటి వాళ్ళు ఏముంది లేండమ్మా.
మనమే వెళ్ళాలి చూడ్డానికి ఆవిడ్ని.
అలా ఏం లేదు. నాకు చెప్పారు వస్తారు బయలుదేరి వస్తారంటే ఏం అక్కర్లేదు, పెద్దవాడు అక్కడ నుంచి ఇక్కడ వరకు రావడమే ఎక్కువ.
బాబాయ్ మీ హృదయం కూడా చాలా మంచిది, మీ యాక్టింగే కాదు.
Thank you అమ్మా, thank you so much. ఇలా మీలాంటి వాళ్ళు చెప్తుంటే ఇంకా బాగా అనిపిస్తూ ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది.
I'm so happy, thrilled.
నేను కూడా నాకు అవునా?
She is a lecturer actually. Yeah!
Oh Oh super.
Teaching side.
Warangal engineering కాలేజ్‌లో టీచ్ చేశారు. Kakinada medical college.
Oh
She is highly educated.
తర్వాత ఈయన్ని పెళ్లి చేసుకున్నాక స్కూల్ లైఫ్ షిఫ్ట్ అయిపోయాను. I can't sit idle.
<laughs> super అండి.
I love that profession, cooking and teaching profession.
మొన్నటిదాకా ట్యూషన్స్ కూడా చెప్పేవారు.
Last September 1 నుంచే
బా,
She is so
మానేసాను.
ఒక గురువులే నన్ను చక్కగా పొగుడుతూ ఉంటే ఇంకా ఆనందంగా ఉంది.
interest.
నిజంగా నాకు అసలు
అంటే ఎవరి టాలెంట్ వాళ్ళదేనండి. అదే కొంతమందికి హైలో ఉంటుంది, కొంతమందికి లోలో ఉంటుంది.
అదేలేండి,
బట్ ఎవ్రీబడి is talent, బయటికి రావాలి అంతే.
అదేలేండి. అవును అవును,
కొన్ని పరిస్థితుల వల్ల రావు కొన్ని
As a teacher,
అంతే అంతే, అదే అర్థమైంది అర్థమైంది.
టాలెంట్లు. అది.
as my profession is concerned, ఇంకా పీపుల్ పడ చచ్చిపోతారు. అసలు మీకు తెలుసా ఎలా ఉంటారో టీచర్స్ అంటేను. మీరు ఇంత సిన్సియర్గా ఇంత కష్టపడి వాళ్ళ హృదయంలో ఎక్కించాలని చెప్పి అంత ఇది ఆమె పేరెంట్స్ చాలా ఇదైపోతారు.
మా అక్క కూడా టీచరే అండి, సో నాకు ఐడియా ఉంది. మీ హార్డ్ వర్క్ అనేది నాకు బాగా తెలుసు. I can understand మీరు ఎంతవరకు హార్డ్ వర్క్ చేసి ఇక్కడి వరకు ఉన్నారని.
అంటే ఉదయ్పూర్లో ఒక స్కూల్లో పనిచేసిందమ్మ.
నిజంగా చాలా హ్యాపీగా ఉంది, వాళ్ళు థ్రిల్డ్. ఇది డ్రీమ్ అనేదో అనిపిస్తుంది.
అయ్యయ్యో లేదు లేదు, నిజమే
గిల్లి చూడాలి మీరిప్పుడు.
వద్దు, దాన్ని
నిజమే నిజమే నిజమే, ఇది నిజమే. ఓకేనా?
ఇది నిజం, నిజమే.
ఉదయ్పూర్లో పనిచేసిందండి ఒక స్కూల్లో.
ఆహా.
సో స్టేట్ మధ్యలో బెస్ట్ టీచర్ అని చెప్పి కంటిన్యూస్గా 3 years 4 years పేపర్లో కూడా వచ్చిందండి.
పేపర్లో కూడా వచ్చే రాజస్థాన్ పత్రికలోను.
ఓ ఓ
ఆ!
ఆయన, మేము అప్పుడు ఇల్లు కట్టుకున్నాం వైజాగ్లో కొత్తగా, పెద్ద ఇల్లు, ఇండిపెండెంట్ హౌస్.
రాజస్థాన్‌లో ఉన్నారు వాళ్ళు.
సో మాకు దీని మీద ఉంది, మరి రెంట్కి ఇచ్చి మేము ఎక్కడో రాజస్థాన్లో కూర్చుంటే ఎలా కుదురుతుంది? ట్రాన్స్ఫర్ కోసం ట్రై చేస్తుంటే మా డైరెక్టర్ గారు కాళ్ళ వెళ్ళపడి మీరు వెళ్ళడానికి వీల్లేదు, ఇంకో బ్రాంచ్ స్టార్ట్ చేస్తాను, దానికి మిమ్మల్ని ఇన్ఛార్జ్ చేస్తాను అని ఆపేసుకోమని చాలా గొడవ చేశారు, ట్రాన్స్ఫర్ ఆపేసుకోమని. కానీ మాకు ఇది ముఖ్యం కదా అని చెప్పి అనుకున్నాం. అంత దూరం ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, అక్కడ ఎవరు లేరు మన వాళ్ళు అనేవాళ్ళు, అంత దూరం రాలేరు కూడా అప్పట్లో.
అదేలేండి.
అదేదో అమెరికాలో అనుకునేవారు మేము ఉన్నప్పుడు.
అవునవును అవును, ఇప్పుడంటే ఫెసిలిటీస్ అన్నీ ఎక్కువ వచ్చేసాయి కాబట్టి అలా నిమిషాల్లో వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు ఎక్కువ వచ్చాయి. అదే అదే అదొక కోరిక మిగిలిపోయింది, ఇంకా ఇప్పుడు లాభం లేదనుకుంటున్నాం. ఉదయపూర్ వెళ్ళి మా డైరెక్టర్ గారిని చూడాలి.
ఎందుకు లాభం లేదు, వెళ్ళండి, హ్యాపీగా వెళ్ళండి. <chuckles> మీ వయసు ఎంత ఉండొచ్చు?
మీరు చెప్పండి,
సరదాగా ఒక 45, 46
కరెక్ట్గా చెప్పండి.
అమ్మ
అని కాకుండా ఒక
అలా చెప్పకండి, అలా.
పర్వాలేదు,
66, 67.
<laughs>
ఇంకా తక్కువ చెప్తే సంతోషిస్తుందమ్మా.
ఎంత ఉండొచ్చు?
70+.
70+.
75 plus.
మగవాళ్ళు ఏ వయసు వచ్చినా సరే మొగోళ్ళు ఉంటారు చూడండి, ఆడవాళ్ళని మాత్రం ఫస్ట్ రివీల్ చేస్తారు.
తర్వాత మేము ఫేస్ చేయాలి కదండి.
సరే అయితే మేడంది 75.
ఎక్కువ చెప్పేసాను అనుకోండి, తర్వాత నేను ఫేస్ చేయాలి.
ఏజ్లోనైనా ఇది తప్పదు.
I'm very conscious about my this thing.
అంతే, ఇది నార్మల్ అయిపోయింది.
ఇవాళ ఏమి
ఇప్పుడు వచ్చినా కూడా she gets ready very nicely, very decently, very nice.
కానీ అక్కడికి
కానీ మీ అమ్మాయి నాకు మీ ఏజ్ చెప్పేసింది, మీ ఏజ్ చెప్పేశారు నాకు
అంతే చెప్పేసి.
చెప్పేసిందా?
80 years అని చెప్పేశారు. అప్పటికి పెళ్ళాం కదా అని 5 years uncle నొక్కేశారు. కానీ సూపర్ అమ్మా, 8 years చక్కగా యాక్టివ్గా హ్యాపీగా ఉన్నారు. మీరు ఒంట్లో బాగాలేదన్నారు తప్పు ఎక్కడండి, ఎంత హైపర్గా ఉన్నారు ఆవిడ.
డాక్టర్స్ అదే అంటున్నారు. నేను లేవలేకపోతుంది.
She wants.
నిన్నటికి ఇవాళకి కొంచెం డిఫరెన్స్ వచ్చింది. పొద్దున్నుంచి ఏడుస్తూ పడుకున్నాను. మిమ్మల్ని చూశాక నాకు పోయింది అదంతాను.
నేను ఇవాళ అసలు బాగోలేదండి, పెయిన్ కిల్లర్ ఇచ్చాను, కొంచెం సబ్సైడ్ అయింది. పొద్దున్న లేస్తూనే ఏడుస్తూ లేచారు పాపం.
కానీ ఏంటంటే సోషల్ ఇలా గ్యాదరింగ్ ఉంటామంటే she will be very very active,
అలా నాకు ఇలా మనుషులు ఉండాలి, నాకు నచ్చిన వాళ్ళు.
ఎవరైనా ఉంటే she very active అండి. ఒక రకమైన ఎనర్జీ వచ్చేస్తున్నది ఈ మధ్య ఆవిడకి.
very active.
అవునా,
ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది
ఒక్కతి ఉంటే డల్ అయిపోతుంది.
మళ్ళీ.
ఓకే ఓకే. నాకు నిన్న చెప్పే వరకు నాకు భయపడుతూ భయపడుతూ వచ్చాను నిజం చెప్పాలంటే. బట్ మిమ్మల్ని చూసాక నాకు హ్యాపీగా ఉంది.
డాక్టర్లు అందరూ అంటారు
ఇలాగే 100 సెంచరీ కొట్టండి, మళ్ళీ సెంచరీకి మళ్ళీ ఎవ్రీ ఇయర్ వచ్చి అందరం కలుస్తూ ఉంటాం.
ఆ స్కోప్ లేదు, ఆ స్కోప్ లేదు ఈ రోగానికి.
అలా అనకండి, ఎందుకు లేదు, హ్యాపీగా 100 ఏళ్ళు బతకండి.
చూద్దాం, మీ నోటి వాక్యాన్ని చూద్దాం.
అదే అదే చెప్పలేము, ఆ డేట్ చెప్పలేము మనం, ఎవరు ఎన్ని రోజులు ఎన్ని కూడా ఉంటామో మనకు తెలియదు.
అలా అనకండి, ఎందుకు ఉండరు, హ్యాపీగా సెంచరీ కొట్టండి.
Don't worry. అదే.
మీకోసమైనా ఉండాలనిపిస్తుంది ఇప్పుడు.
వారానికి ఒకసారి వచ్చి కలిసేసి వెళ్తాను మిమ్మల్ని.
లేకపోతే నేనే వస్తాను, అంతకాలం బతికేటైతే నేను వస్తాను.
వచ్చేయండి హ్యాపీగా, మా ఇంటి అడ్రస్ ఇప్పుడే పెడతాను మీకు. రావడం ఏంటి, ఇంట్లోనే ఉందరు కానీ హ్యాపీగా.
మీ పాప ఒక్కతే ఉంటుంది. మీ హస్బెండ్ ఏం చేస్తారు?
ఈవెంట్ మేనేజర్, ఈవెంట్స్
ఓహో.
ఈవెంట్ మ్యాన్.
చేస్తూ ఉంటారు అండ్ అలాగే యూట్యూబ్ కూడా చేస్తూ ఉంటారు.
మీ ముగ్గురే ఉంటారు ఇంట్లో.
మా అమ్మగారు కూడా ఉంటారు.
నాకు రావాలంది ఇప్పటికి మీ ఇంటికి ఒకసారి వస్తాను, వీలుంటే చూసి వస్తాను.
రండి రండి తప్పకుండా తప్పకుండా.
ఇలా వెళ్ళేలా.
ఈసారి మీ ఏవైతే వర్క్స్ ఉన్నాయో కంప్లీట్ చేసుకొని నాకు ఒక్క ఫోన్ కాల్ చేయించండి, నా అడ్రస్ పెడతాను. అక్కడ మలేజీ గారి ఇంటి దగ్గరలోనే ఉంటాం.
ఏది
రండి అమ్మా ఈసారి ఎప్పుడన్నా.
అసలు మీలాంటి వాళ్ళు ఇంత ఫ్రీగా ఉంటారని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు.
మేము ఎప్పుడూ ఫ్రీగానే ఉంటామండి, కాకపోతే సీరియల్లో చేసే క్యారెక్టర్లు అలా ఉంటాయి, దాన్ని బట్టి బయట అలాగే అనుకుంటాం.
నేను మా అమ్మగారికి చెప్తూనే ఉన్నా, అమ్మ విలన్గా చేస్తున్నారని అసహించుకోకమ్మా, వాళ్ళు నిజంగా బయట చాలా మంచి వాళ్ళు అమ్మ, బాగుంటారు ఎప్పుడు చెప్తూ ఉంటాను.
వాళ్ళు చాలా మంచి వాళ్ళమ్మా అని రోజు చెబుతూనే ఉంటుంది ఇది.
అదంతా యాక్టింగ్ కదా.
ఆ రుద్రాని,
ఆ రుద్రాన్ని చూస్తే మళ్ళీ అదే
రుద్రాని
భరతు
రాబోయే కాలం
రాబోయే చందమామలో తెల్లగా పొడుగ్గా ఉంటారు.
రుద్రాని, రాబోయే చందమామలు.
అచ్చా,
అబ్బో వాళ్ళ దురాలోచనలు, ఆ ప్లాన్లు, వాళ్ళని చంపేయాలని అది
దీంట్లో
అయితే ఈవిడ చాలా సీరియస్ అయిపోతుంది, ఏంటి ఇలా చేస్తుంది, ఏంటి ఇంత దుర్మార్గం ఉంటుందా అనుకుంటూ రియాక్ట్ అయిపోతూ ఉంటుంది.
ఇది. నేను చాలా ఎమోషనల్ టైపు.
గురువుగారు కదా, పిల్లలందరూ మంచిగా ఉంటే బాగుండని కోరుకుంటారు అన్నమాట.
అంటే నేను కాదు, నేను అలా కూడా భరించలేను దుర్మార్గాన్ని. అది నాలో ఉన్న వీక్నెస్. చూసి అది అబద్ధం తెలుసు నాకు.
అమ్మా అబద్ధం అని తెలిసిన ఇంకా ఇక మీదట మమ్మల్ని తిట్టుకోకండి.
నేను చచ్చిన తిట్టు.
అదంతా సీరియల్లో ఒక క్యారెక్టర్, అది ఊర్మిళ, ఇది Sreevani.
ఇది Sreevani.
కరెక్ట్. ఇంకెప్పుడు చేయను ఆ పని.
అమ్మా thanks.
Never in my life.
Thanks అమ్మా. ఎవరిని కూడా నన్ననే కాదు పాపం టీవీలో చూసి ఎవరిని తిట్టుకోకుండా అందరు మంచోళ్ళే ఉంటారు. ఆ క్యారెక్టర్ తగ్గట్టుగా వాళ్ళు అలా బిహేవ్ చేస్తారు తప్ప బయట మన వాళ్ళందరూ
మంచివాళ్ళే ఉంటారు. దాన్ని యాక్ట్ చేయాలి.
అంటే మనం అందులోకి వెళ్ళిపోకూడదు, క్యారెక్టర్లోకి వెళ్ళిపోతూ ఉంటారు కదా జనరల్గా.
కూడా అంతేలేండి. అంటే మేము కూడా అలాగే చేస్తాం, ఇన్వాల్వ్
అదే
అవును, మీరు
అయ్యేటట్టు.
అంటే మీరు క్యారెక్టర్లో అది తప్పదు, మీకు క్యారెక్టర్లోకి వెళ్ళి మీరు చెయ్యాలి.
ఇన్వాల్వ్ అయిపోయి చెయ్యాలి మరి లేక.
కానీ ప్రేక్షకులు ఆ క్యారెక్టర్లోకి వెళ్ళి మీరు ఆశ్రయించుకోవడం తప్పు. వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి.
అవును అవును. ఇంతకే ఊరమ్మా మీది?
వైజాగ్ అండి.
వైజాగ్.
యాక్చువల్గా విజయవాడ అండి మాది.
అమ్మ నువ్వు తాగుతావా కాఫీ?
విజయవాడ, బాపట్ల,
కాఫీ తాగుతావా?
కాఫీయా?
వీళ్ళది గుంటూరు.
కొంచెం తీసుకో.
లాస్ట్ 20 years నుంచి వైజాగ్లోనే ఉన్నాము, అక్కడే ఇల్లు కట్టేసుకున్నాము.
ఓకే. అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే. మీకు ఒక్కరే పాప?
మా బాబు కూడా ఉన్నాడండి.
పాప
వాళ్ళు తట్టుకోలే, కళ్ళమ్మ నీళ్ళు వచ్చేస్తాయి
బాగా
చిన్న చిన్న పిల్లలు కూడా, 6 ఏళ్ళు 7
వాళ్ళని చూస్తేను. చిన్న చిన్న పిల్లలండి, 10 ఏళ్ల పిల్లలు, ఇంకా పిల్లలు.
అవునండి నాకు తెలిసింది.
హాస్పిటల్ అంతా నిండి ఇప్పటికి 5 హాస్పిటల్ చూశాను. వైజాగ్లో 3, ఇక్కడ 2, 2 3 ఇక్కడ అన్నీ నిండిపోయి ఉంటున్నాయి. ఏది ప్రతీది హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్. దారుణం కదా, అది ఎలా వస్తుందో తెలియదు.
దీనికి ఏంటి మరి ఎలా తెలుస్తుంది? నేను కూడా మొన్న ఒకసారి వెళ్ళినప్పుడు చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి ఉన్నాను, నాకు భలే బాధేసింది.
చాలా బాధ అనిపించేస్తుంది.
అది ఎలా ఎందుకు అనేది ఇప్పటికీ అర్థం కావట్లేదండి.
అసలు అన్ని హాస్పిటల్ నిండిపోయి ఉన్నాయి. ఆల్ హాస్పిటల్స్, క్యాన్సర్ హాస్పిటల్స్ అన్నీ ఫుల్గా.
అది ఎలా తెలుస్తుంది పోనీ అట్లీస్ట్ స్టార్టింగ్?
అది లాస్ట్ కానీ తెలియట్లేదు అసలు. ఫస్ట్ అసలు మీకు తెలియదు అసలు.
అన్ఫార్చునేట్ థింగ్ ఏమిటంటే అదే.
అదంతా బయటపడేది ఇంక అడ్వాన్స్ స్టేజ్లో ఉంటుంది కొంతమందికి అయితే.
అబ్బా మీ చీర బాగుంది, ఇవే మాట్లాడుకుందాం.
Thank you. చీరలు కట్టుకోవడం, చక్కగా తయారవడం, బయటికి వెళ్ళడం. ఇప్పుడు ఇది కూడా పీకేస్తారు, అందుకు నేను పెట్టుకోలేదు. మంగళసూత్రం కూడా తీసేస్తారు అక్కడ వెళ్ళాక. ఇంకా శుక్రవారం లేదు, మంగళవారం లేదు, అందుకని అన్నీ తీసేసి ఉంచాను, తీయనివేవు. సండేస్ మీరు ఉంటారా?
మీరు ఎవరెవరిని కలవాలి చెప్పండి, అందరికీ చెప్తాను.
అందరికీ కల్పిస్తారా?
నీలిమా, నీలిమా, నీలిమా,
చెప్తాను.
నీలిమా
మా సీరియల్ వాళ్ళందరినీ కలుస్తారా?
మీ సెట్టింగ్ తీసుకెళ్ళిపోతే సరి ఒకసారి.
అది బెటర్ కదా.
షూటింగ్కి వెళ్ళిపోవచ్చు
ఎప్పటి వరకు ఉంటారు మీరు హైదరాబాద్లో?
ఉంటాను,
ఉంటారా ఇక్కడ? ఈసారి మా షూటింగ్ ఉన్నప్పుడు చెప్తాను. ఏమ్మా
దగ్గరలోనా? ఓకే, తప్పకుండా.
రండి, అందరినీ కల్పిద్దాం.
నా జన్మ ధన్యం అయిపోతుంది అప్పుడు. ఇంకా
అయ్యయ్యో తీసుకురండి నిజంగానే.
నిజంగానే తీసుకొస్తాను.
సరే వస్తానమ్మా, జాగ్రత్త, మీరు కూడా వెళ్ళాలి కదా హాస్పిటల్కి.
పెద్ద అనుభూతి. చాలా చాలా thanks నిజంగాను. చాలా thanks నిజంగాను. I'm immensely, ఇంకా మాటలు రావట్లేదు.
Don't get emotional.
అదే అదే
గబుకు చూడగానే గుర్తుపట్టాను. అంటే ఇప్పుడు మీరు మేకప్లో లేరు కదా, అయినా గుర్తుపట్టేశాను గుమ్మం దగ్గర చూడగానే. అమ్మ దీని పదగా ఇంత సస్పెన్సా, ఇది సస్పెన్స్ మాస్టర్.
Sreevani గారు, Sreevani గారు చెప్పండి.
వస్తానమ్మా, జాగ్రత్త.
Very nice అమ్మా, మీటింగ్ you.
మాకు కూడా
Very nice, very
Very very fine.
హ్యాపీగా ఉంది once again.
nice, very nice. జీవితంలో మర్చిపోలేని అనుభూతి నిజంగానే.
అయ్యయ్యో మళ్ళీ వాళ్ళు ఈసారి రండి, మా షూటింగ్కి తీసుకెళ్తాను. ఏంటి?
Sreevani గారు.
Thank you అండి. వస్తానమ్మా.
అయ్యో, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, ఇంకా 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 పైకి రావాలి.
దీర్ఘ
Thank you అండి.
ఇష్టకామ్యాది సిద్ధిరస్తు.
Thank you. Thank you అమ్మా.
ఓకే అండి, ఓకే.
జాగ్రత్త. బాయ్ అండి.
బాయ్.
బాయ్ అండి.
Bye. Thank you so much.
అయ్యయ్యో భలే వాళ్ళు.
You made my mother's day.
Mother కదండి, డెఫినెట్గా.